దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరికీ తెలియపరిచే అద్భుత వాక్య సందేశం సామెతల గ్రంథం పదవ అధ్యాయం నాలుగవ వచనం. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. చక్కటి విషయాన్ని ఆధ్యాత్మిక హెచ్చరికతో పాటు వాగ్దాన దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో, ఒకవేళ నువ్వు బద్ధకంగా నువ్వు పనిచేస్తే మన కుటుంబాల్లో దరిద్రత అనేది ఉంటుంది. అదే శ్రద్ధ కలిగి ఉన్నట్లయితే ఐశ్వర్యవంతులుగా మార్చబడతారన్న విషయం దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. హెబ్రీ పత్రికలో కూడా మనం చూస్తాము, దేవుని యొక్క వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే మీరు మాంద్యులు కాక విశ్వాసము చేత, ఓర్పు చేత, నిరీక్షణ ఆసక్తి కలిగి ఉండండి అనే విషయము మనం గమనించవచ్చు. అక్కడ మాంద్యులు కాక అనగా సోమరులు కాక అని అర్థం. సోమరితనం వలన మనకు దరిద్రత, లేమిడి మన కుటుంబాల్లో ఉంటుంటుంది. అయితే ఎవడైతే శ్రద్ధ కలిగి పనిచేస్తాడో, శ్రద్ధ అనేది చూడండి, మనం పొందుకునేంత వరకు ఓపికతో కనిపెడుతూ శ్రద్ధతో, అది రాత్రి అయినా మధ్యరాత్రి అయినా పనిచేసేవాడు తప్పక గొప్ప స్థితిలోకి వెళ్తాడండి. మనం గమనించేటైతే చదువుకున్న పిల్లల్లో మనం గమనిస్తే ఎక్కువగా రాత్రుళ్ళు ఎక్కువ కష్టపడి చదువుతూ ఉంటారు. ఎందుకంటే పని, హోంవర్క్, వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు వారు ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. అలా ఎక్కువగా కష్టపడే తత్వం ఎవరికి ఉంటుందండి, కష్టపడేటప్పుడు దాని ఫలితం ఏం అర్థం కాదు. కానీ ఒకరోజు ఒక టైం వస్తుంది, ఆ టైం ఆ టైం వచ్చినప్పుడు వారు గొప్ప స్థితిలోకి వెళ్తారు. హల్లెలూయా. యవన కాలమందు కష్టపడి చదివిన వాడే రానున్నటువంటి రోజుల్లో గొప్ప స్థితిలో, స్థాయిలో ఉండగలుగుతారు. నిజంగా బద్ధకంగా ఉంటూ, నిర్లక్ష్యంగా ఉంటూ, సోమరితనంగా ఉంటూ, మెలకువ లేకుండా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా శోధనలో పడిపోతూ ఉంటారు. అందుకే యేసుప్రభుల వారు అంటారు, మెలకువగా ఉండుడి, శోధనలో ప్రవేశించకున్నట్టుగా మెలకువగా ఉండండి అని చెప్పేసి. కానీ చాలామంది ఆ మెలకువను తెచ్చుకోలేరండి. మెలకువగా ఉండలే ఉండడానికి ప్రయత్నం చేయలేరు. బద్ధకంగా, లేజీగా, చేయాలా వద్దా, చేయాలా వద్దా. అంత లేజీగా ఉన్న వారికి ఏ విధంగా ఆశీర్వాద ఫలం పొందుకోగలుగుతారండి? నీ నా జీవితాల్లో దేవుని వాగ్దానాలు ఇస్తా ఉన్నాడు. ఆ వాగ్దానాలు పొందుకున్న నీవు బద్ధకంగా ఉండకు, పని చేయి, కష్టించి పని చేయి, పని చేయి. అందుకే అన్నారు, కష్టించండి, పని చేయండి, ఫలమును పొందండి, సుఖముగా ఉండండి. కష్టే ఫలి సుఖి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం నమ్ము, శ్రద్ధ కలిగి ఉండు, ప్రార్థనలో శ్రద్ధ కలిగి ఉండు, దేవుని సన్నిధి అంటే శ్రద్ధ కలిగి ఉండు, దేవుని వాక్యం అంటే శ్రద్ధ కలిగి ఉండు. దేవుని కొరకు ఏ పని చేసినా, అది మనుషులకైనా దేవుని సన్నిధిలో చేసినా ఏదైనా శ్రద్ధ కలిగి శ్రద్ధతో చేయి, నిర్లక్ష్యంగా ఉండకు. శ్రద్ధ కలిగితే ఖచ్చితంగా మనం అద్భుతం చూడగలుగుతాం, ఐశ్వర్యవంతులు కాగలుగుతాం. దేవుని వాక్యమే చెబుతా ఉంది.
ఒక సెల్ఫ్లో ఒక వస్తువు ఉందండి. ఆ వస్తువు వెళ్ళి తీసుకురామని తీసుకున్నామని చెప్పేసి ఒక వ్యక్తికి చెప్పామనుకోండి, ఆ వ్యక్తి ఇలా వెళ్ళి చూసి లేదు అని చెప్పేసి అంటాడు. మరలా వెళ్ళి చూడమంటే లేదు అంటాడు. కానీ ఒకసారి శ్రద్ధగా జాగ్రత్తగా వెతికి చూడు, శ్రద్ధగా వెతుకంటే ఆ వ్యక్తి ఇంచు ఇంచు శ్రద్ధగా వెతికినప్పుడు ఆ వస్తువు అక్కడే ఉంటుంది. ఇక్కడ తేడా ఏంటంటే వెతకడంలో తేడా ఉంది, శ్రద్ధ లేదు. ఏదో నమ్ముకున్నామన్న పేరుంది, శ్రద్ధ లేదు. శ్రద్ధగా పనిచేయి, శ్రద్ధగా దేవుని వెతుకు, దేవుని కార్యాలు జీవితంలో నీ కుటుంబంలో చూడగలుగుతావు. అనేక రోజులుగా నీ కుటుంబాన్ని దరిద్రత, దారిద్ర్యము, లేమిడి వెంటాడుతున్నది కావచ్చు. ఆ దారిద్ర్యం పోవాలంటే ధనవంతుడైన దేవుడు ఈ భూలోకానికి వచ్చిన వచ్చి ఉన్నాడు. ఆయన శ్రద్ధగా పనిచేశాడు. దేవుని సన్నిధిలో, తండ్రి సన్నిధిలో తండ్రి చెప్పిన మాట ప్రకారం నడుచుకున్నాడు. తద్వారా దేవుని దీవెనలు మనందరికీ ఇస్తా ఉన్నాడు. ఇంకో ఆయన మనకు మాదిరి. ఎవరో మనకు మాదిరి వద్దండి, ఏ ఒక్క వ్యక్తి మనకు మాదిరి వద్దు, యేసుప్రభువే మన మాదిరి. ఆయనను పోలి నడుచుకుందాం. ఈ భూలోకంలో అనుభవించే ప్రతి కష్టము, నష్టము, శ్రమ, ఇరుకు, ఇబ్బంది అన్నింటి నుంచి దేవుడు తప్పకుండా గొప్ప విడుదలకి ఇవ్వబోతా ఉన్నాడు. గొప్ప ఆర్థిక స్వాతంత్రాన్ని దేవుడి కుటుంబంలో విరసిల్ల చేయబోతున్నాడు. నీవు ఆ విధంగా అద్భుతకంగా విరాజిల్లబోతున్నావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం నమ్మినట్లయితే నా కళ్ళు మూసుకొని ప్రార్థన లేకుండా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. గొప్ప శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇస్తున్నందుకు వందనాలు తండ్రి. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగునని, అయ్యా ఒకరి బద్ధకంగా ఉంటే దారిద్రత మా మమ్మల్ని వెంటాడుతుందని మాతో మాట్లాడు, మమ్మల్ని హెచ్చరించావు ప్రభా. మాలో సోమర్తనము, బద్ధకం లేకుండా శ్రద్ధ కలిగి మీ యొక్క ఆశీర్వాదం సొంతం చేసుకుంటూ సహాయం చేయమని వేడుకుంటున్నాము. కృపను నుంచి కాపాడి సహాయం తెచ్చి ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలతో నమ్ముతున్నారో వారందరి జీవితంలో మీరే కార్యం జరిగింపజేస్తున్నామని కృప చూపించమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.